Educational spiritual videos నుంచి వస్తున్నటువంటి మరొక అద్భుతమైనటువంటి అంశము భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి అంటే ఏమి? ఎందువల్ల భీష్ముణ్ణి మనము గుర్తుపెట్టుకోవాలి అంటే, విష్ణు సహస్రనామ ప్రదాత భీష్మాచార్యులు. ఆర్తా విషన్న శిథిలార్థభీష ఘోరేషు చ వ్యాధీసు వర్తమాన సంకీర్త నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖ సుఖినోభవంతు అంటారు విష్ణు సహస్రనామంలో. దుఃఖ పీడితులు, విచారగ్రస్తులు, సమస్తాన్ని కోల్పోయినటువంటి వారు, భయపడేటువంటి వారు, ఘోరమైన వ్యాధులతో పీడింపబడేవారు నారాయణ అనే శబ్దాన్ని ఉచ్చరించినంత మాత్రాన చేతనే వారి దుఃఖాలు తొలగిపోయి సుఖవంతులైతారు. కేవలం ఒక్క నామంతోనే ఇంత ఇంతటి మహత్తు ఉంటే జనులు భక్తి పరవశులై నోరారా అనేక నామాలతో ఆ విశ్వాత్ముణ్ణి స్తుతిస్తే పరమపదం సిద్ధించదా? ఆ భాగ్యాన్ని మనకు కలిగించిన మహానుభావుడు భీష్మ పితామహుడు. ఒకటా రెండా సహస్రనామాలతో వాసుదేవుణ్ణి స్తుతించి ధన్యుడైనటువంటి భీష్ముడు ధర్మపరంగా భారతీయులందరికీ కూడా పితామహుడే. అనువంశికంగా సంక్రమించే సాంప్రదాయాలు, గుణాలు వ్యక్తులకు సహజంగానే అలవడతాయి. ప్రారబ్ధవశాత్తు ఎవరికైనా తండ్రి తాతల సద్గుణాలు అలవడకపోతే వారిని స్మరించి అలవర్చుకోవాలి. అటువంటి సద్గుణాల్లో భగవద్భక్తి ప్రధానమైనటువంటిది. భీష్ముడు కౌరవ పాండవులకే కాదు, భారత జాతికి పితామహుడు. కాబట్టి ఆ యోగి పుంగవుని భక్తిని అలవర్చుకునే ప్రయత్నం చేయడం శ్రేయస్కరం. ప్రత్యక్షంగా వాసుదేవుణ్ణి చూస్తూ ఆయన్ను స్తుతిస్తూ పరమపద ప్రాప్తిని పొందినటువంటి వాడు భీష్మాచార్యుడు. భీష్ముడు మహావీరుడు. తన బాహుబలాన్ని దృఢమైనటువంటి దుర్గంగా నిలిపి కురు సామ్రాజ్యాన్ని కాపాడినటువంటి కర్మవీరుడు. తండ్రి కోసం భీష్మ ప్రతిజ్ఞ చేసి దేవవ్రతుడు భీష్ముడుగా ప్రఖ్యాతమయ్యాడు. ఆ జన్మాంతం బ్రహ్మచారిగానే జీవించాడు. అతని త్యాగానికి అబ్బురపడిన తండ్రి శంతనుడు భీష్మునికి స్వచ్ఛంద మరణాన్ని వరంగా ఇచ్చాడు. భీష్ముడు ఎంతటి వీరుడో అంతటి భగవద్భక్తి పరాయణుడు. కృష్ణార్జునులు నరనారాయణులని ఆయనకు తెలుసు. ధర్మం పాండవుల పక్షాన ఉన్నది కాబట్టి అంతిమ విజయం వారిదే అని తెలుసు. హస్తినాపుర సామ్రాజ్య రక్షణ తన కర్తవ్యంగా భావి భావించాడే గాని ఏనాడు సింహాసనాన్ని అధిష్ఠించాలని కోరుకోలేదు. అంతటి త్యాగం అన్నమాట.
అదేవిధంగా వివాహం చేసుకోనని, సింహాసనాన్ని వదులుకుంటానని ముందే భీష్మ ప్రతిజ్ఞ చేశాడు తండ్రి మాట కోసం. అన్నదమ్ముల మధ్య పోరు తగదని దుర్యోధనునికి ధృతరాష్ట్రునికి బోధించాడు. అయినా పుత్ర ప్రేమ ధృతరాష్ట్రునికి, అహంకారం దుర్యోధనునికి అడ్డుపడ్డాయి. భీష్ముని హితోపదేశం చెవికెక్కలేదు. పది రోజులు కురుక్షేత్రంలో వీర విహారం చేసి స్వచ్ఛంద మరణమనే వరాన్ని వినియోగించుకొని చివరకు అంపశయ్యపై ఒదిగిపోయాడు. యాభై ఎనిమిది రోజులుగా అంపశయ్యపై పరుండి ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి ఉండి ప్రాణత్యాగాన్ని చేశాడు. అందుకే భీష్ముడు ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చాడు. మాఘశుద్ధ సప్తమి నుంచి మాఘశుద్ధ ఏకాదశి వరకు ఉన్న ఐదు రోజులను భీష్మ పంచకం అంటారు. భీష్ముడు మరణించిన అష్టమి నాడు భీష్మునికి శ్రాద్ధం తర్పణం చేయాలని వ్రతగ్రంథాలు చెబుతున్నాయి. దీనివల్ల సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. భీష్మ పంచకంలోని చివరి రోజున భీష్మ ఏకాదశిగా వ్యవహరిస్తారు. తిథుల్లో ఏకాదశికి ప్రత్యేకత ఉంది. ఎందుకంటే విష్ణువుకు చాలా ఇష్టమైనటువంటి తిథి ఏకాదశి. ఈనాడు మరణించిన వారు ఉత్తమ గతులను పొందుతారని హిందువులు హిందువులలో ప్రగాఢ విశ్వాసం ఉంది. అంబరీషుడు, రుక్మాంగదుడు మొదలైన వారి చరిత్రలు ఏకాదశి మహత్యాన్ని తెలుపుతున్నాయి. మహావీరుడు, మహాభక్తుడైనటువంటి భీష్ముడు శరతల్పంపై ఉన్నప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణునితో సోదరులతో కలిసి యుద్ధరంగానికి వెళ్ళాడు. గాంగేయుణ్ణి దర్శించడానికి అనేక మంది రాజర్షులు, దేవఋషులు కూడా వెళ్లారు. యుద్ధం వల్ల జరిగిన హింసకు, బంధువుల మరణానికి బాధపడుతున్న ధర్మాత్ముని ఓదార్చాడు భీష్ముడు. అనేక ధర్మాలను తెలియచేశాడు. సర్వేశ్వరుడు యదుకులంలో జన్మించి తన మాయ చేత ముల్లోకాలను మోహింపచేస్తున్నాడని, దైవ సంకల్పం వల్ల జరిగిన దానికి చింతించవద్దని చెప్పాడు. యోగి అయినటువంటి వాడు ఆ దేవదేవుణ్ణి చింతిస్తూ, ధ్యానిస్తూ, స్తుతిస్తూ మోక్షాన్ని పొందుతాడని, తన పుణ్యకాలం వలన పరమాత్మ తన చివరి దశలో తన దగ్గరకు స్వయంగా వచ్చాడని భీష్ముడు తెలియజేశాడు. సంతోషంతో పొంగిపోయాడు. ధర్మజునకు అనేక విధములైనటువంటి ధార్మిక విషయాలను అతను బోధించాడు. చివరకు మౌనం వహించి మనసును ఏకాగ్రతం చేసుకుని తన దృష్టిని గోపాల దేవుని ముఖ మండపైన కేంద్రీకరించి ఆ స్వామిని సహస్రనామాలతో సూచించాడు. ఆ స్తుతి తరతరాలుగా భారతీయులను తరింపజేస్తుంది. అదే విష్ణు సహస్రనామం. నవవిధ భక్తి మార్గాలు భీష్మునిలో మనకు దర్శనమిస్తాయి. పండితులు, మహాభారతానికి మహాభారతాన్ని వేదాలతో సమానమైనటువంటి పంచమ వేదంగా పరిగణిస్తారు. అందుకు ప్రధానమైన కారణము ఆ ఇతిహాసంలో భగవద్గీత, విష్ణు సహస్రనామాలు ఉండడం. భీష్మ పర్వంలోని భగవద్గీత, అనుశాసిక పర్వంలోని విష్ణు సహస్రనామం, ఈ రెండు మానవుణ్ణి లౌకిక జీవితంలో ఉన్నతునిగా తీర్చిదిద్ది ఆధ్యాత్మిక శిఖరాలను అధిరోహింపచేస్తాయి. గీత భగవంతుని విశ్వరూపాన్ని ప్రదర్శిస్తుంది. విష్ణు సహస్రనామం ఆ విశ్వరూపుని గుణగణాలను వెల్లడిస్తుంది. ఆదిశంకర్లు భజగోవింద స్తోత్రంలోని గేయం గీతా నామ సహస్రం అనే వాక్యము ఈ రెండింటిలో ఉన్నటువంటి సమన్వయాన్ని తెలియచేస్తుంది. కాబట్టి భీష్ముని యొక్క త్యాగ నిరతిని, ధర్మాన్ని, భక్తిని అందరూ కూడా అలవర్చుకుంటే భీష్మునికి మనము సరైనటువంటి నివాళి ఇచ్చినటువంటి వాళ్ళము అవుతాము. జై శ్రీరామ్.